సిద్దిపేట జిల్లాలోని హుస్నాబాద్ నియోజకవర్గంలో రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. అనంతరం హుస్నాబాద్ పట్టణంలోని నాలుగో వార్డులో మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్ లో పాల్గొన్నారు. మంత్రి మార్నింగ్ వాక్ లో ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. చాయ్ దుకాణం వద్ద చాయ్ తాగి పలువురిని కలిశారు.
అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ పూట అందరి ఇండ్ల ముందు రంగురంగుల ముగ్గులు వేసుకుంటూ ఆనందాలతో గడుపుకుంటున్న ఈ సందర్భంగా పాడి పంటలతో రైతన్నలంతా సమృద్ధి వర్షాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతులందరినీ ప్రార్థిస్తూ అందరికీ హృదయపూర్వకంగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ శుభం జరగాలని కోరుకుంటాను.